Hi hello, welcome back to Hindustan Academy channel. Friends, postal ఆఫీస్లో ₹1,00,000 శాలరీతో కొన్ని పోస్టులు, ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది వచ్చేసి ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ IPPB నుంచి అయితే రిలీజ్ అయింది. వీటికి అప్లికేషన్స్ అనేది 4వ తారీఖు నుంచి 24/5 మే వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఆన్లైన్లోనే అప్లికేషన్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంతకుముందు ఇదే పోస్టల్ పేమెంట్ బ్యాంక్ నుంచి ఎగ్జిక్యూటివ్ పోస్టులు పడ్డప్పుడు నేను వీడియో చేశాను. అప్పుడు ఎంబీఏ క్వాలిఫికేషను, డిగ్రీ చదివిన వాళ్ళకి అర్హత ఉండే, ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా. అటువంటి టైంలో మీరు అప్లై చేసుకున్నప్పుడు ఏమైందంటే ఆ 6 నెలలు సంవత్సరం అందులో జాబ్ చేసినప్పుడు, ఇప్పుడు ఇటువంటి టైంలో ఈ ఎగ్జిక్యూటివ్ టైంలో ఎక్స్పీరియన్స్ అడిగారు వీటికి. అప్పుడు చేస్తుంటే మీకు ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఉపయోగపడేది. ఇప్పుడు శాలరీ ఒక్కొక్క ₹1,00,000 వరకు ఉంది. అప్పుడు కొంతమంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ అవకాశం, మళ్ళీ అప్లై చేసుకోవడానికి. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ఇవి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఏవైనా పోస్టులు పడ్డప్పుడు కాంట్రాక్ట్ బేస్ కానీ ఏ డిపార్ట్మెంట్లో కానీ మీరు కాంట్రాక్ట్ బేస్లో 1 ఇయర్ పడ్డప్పుడు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. 1 ఇయరే కదా, ఎందుకని చాలామంది నిర్లక్ష్యం చేశారు. మీకు ఆ 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ చేయడం వల్ల రేపు దబ్బున మళ్ళీ అదే డిపార్ట్మెంట్లో వేకెన్సీలు పడ్డా, ఇంకేమైనా పర్మనెంట్ పోస్టులు పడ్డా మీకు ఆ ఎక్స్పీరియన్స్ వల్ల మీకు ప్రిఫరెన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, ఈజీగా జాబ్ కొట్టడానికి. కాబట్టి ఇప్పటి నుంచి అయినా ఏమైనా పోస్టులు పడ్డప్పుడు కాంట్రాక్ట్ కానీ ఎలాగైనా కానీ అప్లై అయితే చేసుకోండి. మీకు ఎక్స్పీరియన్స్ వచ్చాక ఉపయోగపడుతుంది అది. ఇక ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో ఎగ్జిక్యూటివ్ పోస్టులు associate consultant, consultant, senior consultant అనే పోస్టులు ఉన్నాయి. టోటల్గా 54 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇందులో కొన్ని పోస్టులకు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్, కొన్నిటికి 4 సంవత్సరాలు, కొన్నిటికి 6 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు. అండ్ ఇక్కడ క్యాస్ట్ వైజ్ సపరేట్ సపరేట్ వేకెన్సీలు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, పోస్టింగ్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ పోస్టులకు న్యూఢిల్లీ పోస్టులు, కొన్ని పోస్టులు ముంబై, కొన్ని పోస్టులు చెన్నై. స్టార్టింగ్ ఇనిషియల్గా అయితే ఇస్తారు. ఇక్కడ పోస్టులు అనేది పెరగచ్చు, ఇంక్రీజ్ అవ్వచ్చు, డిక్రీజ్ అవ్వచ్చు అని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ జాబ్ క్వాలిఫికేషన్ చూడండి, ఎగ్జిక్యూటివ్ అసోసియేటివ్ కన్సల్టెంట్కి వచ్చేసి బీఈ బీటెక్ కానీ, కంప్యూటర్ సైన్స్లో కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్లో చేసిన వాళ్ళ ఎలిజిబిలిటీ. ఒకవేళ ఎంసీఏ చేసి ఉంటే 3 ఇయర్స్ ఎంసీఏ వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే బీసీఏ, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్లో చేసిన వాళ్ళు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చేయాల్సిన జాబ్ వచ్చేసి చూడండి, oversee the day to day operation related to the payment product. అంటే రోజువారీ పేమెంట్ రోజు ఎంత జరిగినాయి అనేది మీరు డే టు డే అనేది క్యాలిక్యులేట్ చేయడం, వాటిని మానిటరింగ్ చేయడం అనేది మీ మెయిన్ వర్క్ వచ్చేసి.
అలాగే నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్ పోస్టులకు వీటి కూడా BE BTech, MCA, BCA, MSc అయితే వీళ్ళైతే క్వాలిఫికేషన్ అడిగారు. అండ్ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఈ పోస్టులకైతే అయితే అప్లై చేసుకోవచ్చు. మ్యాక్సిమం అన్నిటి కూడా BTech, MCA, BSc, computer science అయితే వీళ్ళైతే అడిగారు ఫ్రెండ్స్. అలాగే executive consultant IT support, IT విభాగంలో అయితే వీటి కూడా బీఈ బీటెక్. వయసు వచ్చేసి కొన్ని పోస్టులకు 45 సంవత్సరాల వరకు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఒకసారి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీరైతే చూడండి ఫ్రెండ్స్. అండ్ అలాగే వీటికి సంబంధించి ఇక్కడ చూడండి, period of contract వచ్చేసి 3 సంవత్సరాల వరకు మీకైతే ఉంటుంది. అండ్ తర్వాత 2 ఇయర్స్ వరకు అయితే ఎక్స్పాండ్ కూడా చేస్తామని చెప్పారు, ఎక్స్టెండ్ చేస్తామని. మీకు పర్ఫార్మెన్స్ బాగుంటాయి. ఇక్కడ సెలక్షన్ ప్రొసీజర్ చూడండి, కేవలం ఒకే ఒక interview. Selection will be made on the basis of interview. Interview ద్వారా మిమ్మల్ని అయితే సెలెక్షన్ చేస్తామని వీరైతే మెన్షన్ చేస్తారు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మీకు పే చూడండి, ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ కన్సల్టెంట్కి 10 లక్షలు సంవత్సరానికి, ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్కి అయితే 15 లక్షలు, ఎగ్జిక్యూటివ్ సీనియర్ కన్సల్టెంట్కి అయితే 25 లక్షల రూపాయలు. చూడండి, ఇంకా candidate select may offered be up to 30% on their last drawn CTC subject to suitable skill set and experience. ఒకవేళ మీకు ఇంకా 30% అనేది ఇంక్రీజ్ అవుతుంది సిటీసీ మీరు లాస్ట్ తీసుకున్న శాలరీ కంటే అని కూడా మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ చూడండి, ఇనిషియల్ ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వచ్చేసి ఢిల్లీ, ముంబై, చెన్నై హవెవర్. అండ్ మీరు ఇండియాలో ఎక్కడైనా వర్క్ చేయడానికి వర్క్ చేయాలనుకుంటేనే మీరు అప్లై చేసుకుని మెన్షన్ చేశారు. 1,00,000 రూపాయల శాలరీ ఇచ్చినప్పుడు ఇండియాలో ఎక్కడైనా వర్క్ చేయొచ్చు. అండ్ ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 150, మిగతా వాళ్ళకి 750 రూపాయలు అనేది అప్లికేషన్ ఫీజు అయితే ఉంది ఫ్రెండ్స్. కాబట్టి అలాగే ఇక్కడ వయసు రిలాక్సేషన్ కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీకి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి వాళ్ళకు 15 సంవత్సరాల వరకు కూడా మిమ్మల్ని అయితే ఎక్స్టెండ్ అయితే చేస్తారు ఏజ్. అండ్ మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 56 వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కట్ ఆఫ్ డేట్ వచ్చేసి 1 ఏప్రిల్ 2024 వరకు మీకు ఆ డేట్ అనేది కట్ ఆఫ్ డేట్గా మెన్షన్ చేశారు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ అప్లై చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.